నా పేరు అర్వపల్లి సంధీప్ గౌడ్, NSUI Sathupalli constituency president. ఈరోజు సత్తుపల్లి కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కోడ్ ఉందనగా ఈరోజు సత్తుపల్లి నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే గారు, వారు ఎమ్మెల్యే అయినా కూడా వారి వృత్తి సంబంధించి డాక్టర్గా కొనసాగడం జరుగుతుంది. ఎప్పుడైతే ఎమ్మెల్సీ కోడ్ లేని అనంతరం ప్రజల్లో విశిష్ట అభిమానంతో అభివృద్ధి కార్యక్రమంలో వారు వారి హస్బెండ్ మట్టా దయానంద్ గారు ఎక్కడున్నా పరిష్కరించి మంచి కార్యక్రమాలు చేయడం కానీ పార్టీ కార్యక్రమాలు చేయడం కూడా నిర్వహించడం జరిగింది. దయానంద్ గారి మీద కానీ అదే మట్టా రాగమయి గారి మీద కానీ ఈ రోజు ప్రతిపక్షాలు విమర్శించడం జరుగుతుంది. ఈ రోజు నేను నిజంగా చెప్తున్నాను, ఇదే సత్తుపల్లి కాన్స్టిట్యున్సీలో మాకు నిజంగా ఇద్దరు ఎమ్మెల్యేలు ఉండటం మాత్రం అతథ్యం. అది ఒకటి పార్టీకి సంబంధించింది దయానంద్ గారు అయితే, అధికారంగా సంబంధించింది మట్టా రాగమయి గారు. ఈ రోజు మా సత్తుపల్లి నియోజకవర్గంలో అభివృద్ధి ముందు పదంలో నడుస్తుంది. దాదాపు 200 కోట్లతో అభివృద్ధి మంచిగా జరగడం ఇది తథ్యం. అదే విధంగా ప్రతిపక్షాలకు సంబంధించి 10 సంవత్సరాల నుంచి ఏ నాయకుడైనా కేసీఆర్ కానీ ఇక్కడ ఇంతకుముందు ఎక్స్ ఎమ్మెల్యే కానీ ఎక్కడ ఏమి చేసి పాపం లేదు. ఇవాళ సత్తుపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యే అయిన తర్వాత నుంచి ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఊర్లో కూడా సీసీ రోడ్లు కానీ ఏ విధమైన సంబంధించిన పనులు కూడా ఇవాళ ఎమ్మెల్యే గారు స్పష్టంగా ప్రతి ఒక్కరికి నేనున్నానంటూ ప్రతి ఒక్క విషయంలో పనిచేసి పెట్టే విధంగా నడుస్తున్నారు ఎమ్మెల్యే గారు. అలాంటి పనిచేసే ఏకైక ఎమ్మెల్యే గారు ఈ స్టేట్ లో డాక్టర్ మట్టా రాగమయి గారు అని తెలియజేస్తున్నాం. ఇలాంటి ఎమ్మెల్యే గారి మీద ప్రతిపక్షాలు ఓర్చుకోలేక ఈ రోజు వాళ్ళు అవాకులు చవాకులు పేలుస్తున్నారు. నిజంగా చెప్తున్నా, ఇదే ఎమ్మెల్యే గారి మీద మీరు ఇష్టం వచ్చినట్టు మీరు చేత కాకుండా మీరు అవాకులు చవాకులు పేలిస్తే మంచిగా ఉండదని చెప్తున్నా. ఖబర్దార్, ఎవరికైనా కానీ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ మీరు చేతగాని తనంలో మీరు చేయడం చేతకాకపోక ఇవాళ మా ఎమ్మెల్యే గారు చేస్తుంటే ఓర్చుకోలేక ఇక దావోస్ పోయి వేల కోట్ల రూపాయలు ఇవాళ మా రేవంత్ రెడ్డి గారు తీసుకొస్తే మీకు కడుపు నొప్పి, మీకు దమ్ముండే మీరు ఏం చేయగలుగుతారయ్యా? మీరు ఏం చేయలేరు, మీకు దమ్ము లేదు, ఏమి లేదు. మీరు ఎంతవరకు ఫేక్ ట్విట్టర్ లో కానీ ఫేక్ ఫేస్బుక్ లో వాట్సాప్ లో కానీ పెట్టే దాని తప్ప మీకు చేత కానీ వ్యవహారం, మీకు అంత కడుపు నొప్పి ఉంటే ఈయన వేసుకోవాలని కూడా తెలియజేస్తున్నా. మా ఎమ్మెల్యే గారి మీద కానీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడితే కానీ మంచిగా ఉండదు. ఇలా ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారని కూడా తెలియజేస్తున్నా.